తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం ఆందోళన బాటపట్టిన అంగన్వాడీల నిరసన కార్యక్రమం దర్శిపట్నంలో ఉద్రిక్తతకు దారితీసింది. గురువారం దర్శిపట్నంలో అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు భారీ ప్రదర్శన చేశారు. అనంతరం గడియార స్తంభం కూడలిలో మానవహారం ఏర్పాటు చేయడంతో ప్రధాన రహదారుల్లో ట్రాఫిక్ స్తంభించింది. దీంతో ఎస్ఐ రామకృష్ణ, ఇతర పోలీస్ సిబ్బంది ఆందోళన చేస్తున్న అంగన్వాడీలతో వాగ్వాదానికి దిగారు. దీంతో ఉద్రిక్తత తలెత్తింది.
Like, share, subscribe, and get notification.